TDS New Rules ఏప్రిల్ 1, 2025 నుండి tax deducted at source TDS నిబంధనల్లో పెద్ద మార్పులు అమల్లోకి రానున్నాయి. యూనియన్ బడ్జెట్ 2025లో ప్రభుత్వం ప్రకటించిన ఈ మార్పులు ప్రజలకు, ముఖ్యంగా ఫిక్స్డ్ డిపాజిట్ ఎఫ్డి పెట్టుబడిదారులకు ఊరటనిచ్చే విధంగా ఉన్నాయి. ఈ కొత్త నిబంధనలతో ఎఫ్డీలపై వడ్డీ ఆదాయంపై టీడీఎస్ భారం తగ్గనుంది. మరి ఈ మార్పుల గురించి వివరంగా తెలుసుకుందామా? సీనియర్ సిటిజన్లకు ప్రయోజనం చేకూర్చే విధంగా ప్రభుత్వం వడ్డీ ఆదాయంపై టీడీఎస్ పరిమితిని రెట్టింపు చేసింది. ఏప్రిల్ 1 నుండి సీనియర్ సిటిజన్ల మొత్తం వడ్డీ ఆదాయం ఒక ఆర్థిక సంవత్సరంలో 1,00,000 రూపాయలను మించితేనే బ్యాంకులు టీడీఎస్ ని డిడక్ట్ చేస్తాయి. అంటే ఈ పరిమితిలోపు వడ్డీ ఆదాయం ఉంటే టీడీఎస్ కట్టాల్సిన అవసరం ఉండదు. ఈ నియమం ఫిక్స్డ్ డిపాజిట్లు, ఎఫ్డీలు, రికవరింగ్ డిపాజిట్లు, ఆర్డీలు, ఇతర సేవింగ్స్ విధానాల నుండి వచ్చే వడ్డీ వర్తిస్తుంది. ఇక సాధారణ పౌరులకు కూడా టీడీఎస్ పరిమితిలో మార్పు జరిగింది. ఇప్పటి వరకు 40,000గా ఉన్న వడ్డీ ఆదాయం పరిమితిని 50,000కి పెంచారు. ఒకవేళ మీ వడ్డీ ఆదాయం 50,000 లోపు ఉంటే బ్యాంక్ టీడీఎస్ ని డిడక్ట్ చేయదు. ఎఫ్డి వడ్డీ ఆదాయంపై ఆధారపడే వారి పన్ను భారాన్ని తగ్గించే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక లాటరీ సంబంధిత టీడీఎస్ నిబంధనలను కూడా ప్రభుత్వం సరళీకరించింది. గతంలో ఒక సంవత్సరంలో గెలిచిన మొత్తం 10,000 మించితే టీడీఎస్ డిడక్ట్ అయ్యేది. కానీ ఇప్పుడు ఒక్కో లావాదేవీ 10,000 కంటే ఎక్కువ ఉంటేనే టీడీఎస్ కట్టబడుతుంది. దీనివల్ల చిన్న మొత్తాలు గెలిచిన వారికి ఊరట కలుగుతుంది. ఇన్సూరెన్స్ ఏజెంట్లు, బ్రోకర్లు, ఇన్సూరెన్స్లకు కూడా టీడీఎస్ పరిమితి పెంచడం ద్వారా ప్రయోజనం కల్పించారు. ఇన్సూరెన్స్ కమిషన్పై టీడీఎస్ లిమిట్ 15,000 నుండి 20,000కి పెరిగింది. ఈ మార్పు వారి ఆదాయంపై పన్ను భారాన్ని కొంత తగ్గిస్తుంది. అలాగే మ్యూచువల్ ఫండ్స్ మరియు షేర్లలో పెట్టుబడి పెట్టే వారికి కూడా శుభవార్త. డివిడెండ్ ఆదాయంపై టీడీఎస్ పరిమితి 5,000 నుండి 10,000కి పెంచబడింది. దీనివల్ల ఈ పెట్టుబడుల నుంచి వచ్చే ఆదాయంపై టీడీఎస్ భారం తగ్గుతుంది.